ప్రతి క్షణం దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఏ పరిస్థితి అయినా, ఏ స్థితిలో నీవు నేను ఉన్నా ఆ స్థితిలో ఆయన నీకు నాకు తోడుగా వచ్చే దేవుడు. ఈరోజు మన జీవితాల్లో ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో అడ్డుగోడలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో ఊహించనివి మన జీవితంలో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూర్చున్న మీలో కూడా ఎన్నో ప్రశ్నలతో ఈరోజు మీ ఇక్కడ కూర్చున్నారు, ఎన్నో సాల్వ్ కాని సమస్యలతో కూర్చున్నారు. నేను ప్రార్థన చేశాను, నా ప్రార్థనకి ఇంకా జవాబు రాలేదేటి, దేవుడు ఈరోజు నాతో మాట్లాడతాడేమో ఆశతో నువ్వు ఇక్కడ కూర్చున్నావేమో, ఏ వేదనతో నువ్వు ఇక్కడ కూర్చున్నావో. కానీ ఈరోజు తెలుసుకుందాం, దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన నీతో ఈరోజు మాట్లాడని ఆశపడుతున్నాడు. ఈ జీవన యాత్రలో, ఈ జీవన పోరాటంలో ప్రతి పరిస్థితిని నువ్వు ఎదుర్కోవలసిందే. ఆప్షన్ లేదు, వేరే చాయిస్ లేదు. ఈ జీవితంలో నువ్వు ఏదైతే ఎదుర్కొంటున్నావో దాన్ని ఎదుర్కొని సాగవలసిందే. కానీ ఎదుర్కొన్న సమయంలో నువ్వు నేను అనుకుంటాం, ఇది నాకు రాకుండా ఉంటే బాగున్ను, ఇది నాకు జరగకుండా ఉంటే బాగున్ను అని అనుకుంటాం. కానీ నువ్వు తెలుసుకో, అడుగు, ఈ పరిస్థితులన్నింటిలో కూడా నువ్వు దాటగలగడానికి, దాన్ని జయించడానికి దేవా నాకు శక్తినివ్వు అని అడుగు. ఇవి రాకుండా ఉంటే బాగున్నని కాదు, వీటిని జయించడానికి నువ్వు నాకు తోడు రా అని అడగగలిగితే ఆయన నీకు తోడుగా వచ్చే దేవుడు.